మనం ఇప్పుడు 7 ఫేజులు ఎన్నిక, ఇది దేనికి సూచిస్తుంది?
7 ఫేజులు ఎందుకంటే కొంచెం నీట్గా ఎన్నికల్ని క్రమబద్ధంగా నడిపేయడానికి పెద్ద దేశంలో అని చెప్పేసి వాళ్ళు వివరణ ఇస్తున్నారు election commission.
వివరణ ఇవ్వడం కరెక్ట్, కానీ modi గారు పోటీ చేస్తున్న వారణాసి జూన్ 1 అంటే 7వ ఫేజ్లో ఎన్నిక జరుగుతుంది. అట్లాగే మీరు దక్షిణాదిని రాష్ట్రాలు చూస్తే దక్షిణాది రాష్ట్రాలు 39 ఎంపీ సీట్లు ఉన్న తమిళనాడు ఒకే రోజు ఎన్నిక, 20 సీట్లున్న కేరళ ఒకే రోజు ఎన్నిక.
అవును.
కానీ కర్ణాటకకు వచ్చేటప్పటికి 28 సీట్లున్న కర్ణాటక 2 ఫేజులు ఎన్నిక. మరి 39 ఎంపీ స్థానాలున్న తమిళనాడులో ఒక ఫేజ్ ఎందుకు అంటే ప్రతిపక్షాలకి మేము టైం ఇవ్వం, మాకు ఎక్కడ సీట్లు రావో అక్కడ మేము ఒకే ఫేజ్తో ఎన్నికలు ముగిస్తాం. మరి 25 ఎన్నికలు ఎంపీ సీట్లుండి అసెంబ్లీ జరుగుతున్న ఆంధ్ర కూడా ఒకే ఫేజ్లో ఎన్నిక, తెలంగాణలో 17 సీట్ల ఎన్నిక ఒకే ఫేజ్ ఎన్నిక. కానీ మరి యూపీ 7 ఫేజులు ఉన్నాయి, బీహారు 7 ఫేజులు ఉన్నాయి, వెస్ట్ బెంగాల్ 7 ఫేజులు ఉన్నాయి, మధ్యప్రదేశ్ 3 ఫేజులు ఉన్నాయి, రాజస్థాన్ 2 ఫేజులు ఉన్నాయి, అస్సాం 3 ఫేజులు ఉన్నాయి.
చిన్న రాష్ట్రం కదా అస్సాం.
మరి ఇవన్నీ ఏంటి? జార్ఖండ్ మీకు 3 ఫేజుల ఎన్నిక. అంటే అసలు ఇవన్నీ ఏం సూచిస్తున్నాయి?
జార్ఖండ్
హిమాచల్ ప్రదేశ్ 4, కానీ జార్ఖండ్ 14.
14 సీట్లు.
ఎందుకంటే జార్ఖండ్ బీహార్లో భాగం.
ఖచ్చితంగా.
బీహార్ 40 స్థానాలు ఉంటే జార్ఖండ్కి 14 వెళ్ళాయి స్టేటు ఏర్పడినప్పుడు.
అవునవునవును, ఐడియా ఉంది.
సో అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే ఈ ఘటనలన్నీ పరిశీలించండి. మరి ఇది ప్రభుత్వం జోక్యం ఉందా లేదా? నిజంగా modi గారు, నేను ఇప్పుడు ఆయన కొత్త అది కూడా చెప్పారు, నేను అసలు సహజంగా మానవుడు జన్మించేటట్టు నేను జన్మించలేదు, నన్ను భగవంతుడు పంపించాడని చెప్తున్నాను. మరి అటువంటి భగవంతుడు పంపించిన మనిషి ఆయన ప్రజలందరికీ ఉపయోగపడేది, ప్రజలందరికీ కోరుకునేది, ప్రజలు కోరుకునేది, ప్రజలకు కావలసింది చెయ్యాలి కదా. అదే ఏంటి? ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగడం. ఏదైతే ప్రజలకి ఓటు హక్కు ప్రాథమిక హక్కు, దాన్ని వాళ్ళు సక్రమంగా వినియోగించుకునేటట్టు, వాళ్ళు వినియోగించింది సక్రమంగా పనిచేసేటట్టు కూడా యంత్రాంగాన్ని చేయాలి కదా. మరి 2019లో కేసుని supreme court కి election commission మీద డైరెక్షన్ ఇచ్చి మీరు అది తేల్చండి అని ఎందుకు చెప్పలేదు? మరి 2019. అలాగే election commission ముందు election commission supreme court చెప్పింది, మేము ఇవ్వగలం సమాచారం, పెద్ద కష్టం కాదు, 17Cలో ఉన్న ఫారం సిలో ఉన్న సమాచారం ఇవ్వడం పెద్ద కష్టం కాదు, మరి ఇవ్వచ్చు కదా. ఏప్రిల్ 19 నుంచి మనం ఫస్ట్ ఫేజ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు 25వ తారీఖు నాడు 6వ ఫేజ్ ఎన్నికలు అయిపోయాయి. మరి ఈ రోజు వరకు 17C ఎందుకు మీరు ప్రజలకి తెలియజేయలేకపోయారు అని అంటే ప్రభుత్వ ఒత్తిడి. ఎందుకనంటే అందులో కీలకమైన సమాచారం అంతా మీకు ప్రజలకు బహిర్గతం అయితే రేపు ఎన్నికల్లో అది కౌంటింగ్ నాటికి ఏవైనా అవకతవకలు జరిగిన దగ్గర క్వశ్చన్ చేయడానికి లేదు కోర్టుకి వెళ్ళడానికి అది ఆధారం అవుతుందని భయం అయి ఉండొచ్చు.
అంటే ఏమైనా మ్యానిపులేషన్ చేసే కుట్ర కూడా దాగుందా దీంట్లో?
మరి ఇవన్నీ చూస్తే రేపు కౌంటింగ్ సక్రమంగా జరుగుతుందని ఏముంది? దానికి మీరు తీయండి. election commission ఒప్పుకుంది.
ఏం ఒప్పుకుంది?
ఏప్రిల్ 19వ తారీఖు నాడు ఫస్ట్ ఫేజ్ అయింది. 19వ తారీఖు నాడు అర్ధరాత్రి వాళ్ళు చెప్పింది 60% ఓటింగే అయిందని చెప్పారు. తర్వాత 11 రోజుల తర్వాత వాళ్ళు డిక్లేర్ చేసింది ఎంత అని అంటే 66.14% ఓట్లు పోలయ్యాయి అని అన్నారు. ఎంత తేడా?
5.
5.5%. మరి ఇదేంటి? ఇది అనుమానానికి దారితీసేది కదా. అందులో రెండో ఫేజ్ కూడా, మొదటి రెండు ఫేజులు అంటే మొదటి ఫేజ్ అయిన 11 రోజులకి పర్సంటేజ్ ఇంత జరిగింది. అది కూడా form 17C కాదు, నియోజకవర్గాల వారి రాష్ట్రాల వారి ఎంత శాతం ఓటింగ్ జరిగింది, ఓవరాల్ గా మొత్తం ఫస్ట్ ఫేజ్ లో దేశం అంతా ఎంత పర్సంటేజ్ జరిగిందని చెప్పిన దాంట్లోనే ఇంత వ్యత్యాసం ఉంది. రెండో ఫేజ్ లో కూడా అదే జరిగింది. రెండో ఫేజ్ ముగిసిన నాటికి వాళ్ళు చెప్పింది 60.96% ఓటింగ్ పోలైందని.
ముగిసిన
తర్వాత 4 రోజుల తర్వాత చెప్పింది 66.71% అని చెప్తున్నాను. ఇది 5.74% వ్యత్యాసం. అంటే మొదటి రెండు ఫేజుల్లో ఏవైతే 102 + 98 అంటే 200 నియోజకవర్గాలు ఎన్నికలు జరిగితే ఇంత వ్యత్యాసం ఎట్లా వచ్చింది అన్నది అనుమానం. అందుకే ఏడిఆర్ లాంటి సంస్థ కూడా కేసు వేసింది.
5% ఓటింగ్ అంటే 5% ఓటింగ్ అంటే మొత్తం దేనైనా మార్చేయడానికి అవకాశం ఉంటుంది.
చాలా ఎక్కువ అది. మరి ఎట్లా? ఇందులో కీలకమైన అంశం కూడా ఒకటి ఉంది. ప్రిసైడింగ్ ఆఫీసరు ఎన్నికల సమయం ముగిసే టైంకి ఈవీఎంలో క్లోజ్ బటన్ నొక్కితే వివరాలన్నీ వచ్చేస్తాయి. అవే 17Cలో పొందుపరిచి ఆయా క్యాండిడేట్ తాలూకా ఏజెంట్లకి ప్రిసైడింగ్ ఆఫీసరు 17C వివరాలన్నీ అందజేస్తారు. అలాగే కౌంటింగ్ రోజు అంటే రేపు జూన్ 4వ తారీఖు నాడు కౌంటింగ్ జరిగే రోజు వీళ్ళు అవే ఫారమ్స్ ఉపయోగిస్తారు. ఇది కీలకమైంది. అంటే ఇటువంటి పారదర్శకంగా ప్రజాస్వామ్యం మరింత హర్షించేటట్టు, ప్రజలు మరింత హర్షించేటట్టు చేయవలసిన ప్రక్రియని ప్రభుత్వ జోక్యం వలన election commission నీరుగార్చింది. election commission తన విధులు నిర్వర్తించలేకపోతుంది అన్నది మనలాంటి వాళ్ళు అనుకునే పరిస్థితులు కల్పిస్తుంది ఈ ప్రభుత్వం.
ఇవే ఉదాహరణలు మీకు అనేక చోట్ల. ఇవన్నీ ఉదాహరణలే మన ముందు. ఇవన్నీ నేను ఎక్కడి నుంచో తీసినవి కాదు, election commission వెబ్సైట్ నుండి వచ్చినవి, election commission రిలీజ్ చేసిన ప్రెస్ రిలీజ్లో నుంచి వచ్చినవి, అనేక పత్రికల్లో వచ్చిన వార్తలే. ఇవన్నీ మీకు దేన్ని సూచిస్తున్నాయి మరి? మరి modi గారు నిజంగా అంత ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటే, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించాలని అంటే, మరి ఆ నిర్వహించవలసిన సంస్థని స్వతంత్రంగా పనిచేసేటట్టు చేయకుండా తనకు లోబడి పనిచేసేటట్టు చేస్తున్నారన్నది ఇంతకుముందు ఏజెన్సీల్లో చూసాం, ఇప్పుడు election commission దీంట్లో చూసామన్నది నేను అనుకుంటున్నాను.
మొత్తంగా ఇవన్నీ అంశాలు చెప్పినారు కదా, అసలు ఏం జరగాలి నెక్స్ట్? supreme court కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి అడుగులు వేయాలి?
ఇక్కడ supreme court ఎలాంటి అడుగులు వేస్తాయన్నది ఆల్రెడీ జడ్జిమెంట్ చెప్పారు, వాటి దాంట్లోకి వెళ్ళకపోయినా నిజంగా modi గారు ప్రజాస్వామ్యయుతంగా ఈ ఎన్నికలు జరిగాయని భావిస్తే 6 ఫేజులు అయిపోయాయి, 7వ ఫేజ్ రేపు జూన్ 1వ తారీఖు జరగబోతుంది, తర్వాత 4వ తారీఖు రిజల్ట్, దానికన్నా ముందే 2వ తారీఖు సిక్కిం రాష్ట్రం ఎన్నికల ఫలితాలు వస్తాయి. మరి 17C form ఇప్పుడైనా ప్రభుత్వం election commission ఆఫ్ ఇండియాకి చెప్పి మొత్తం పోలింగ్ స్టేషన్స్లో వచ్చిన 17C form ఏదైతే ఉందో అవన్నీ మీరు బహిర్గతం చేయండి అని modi గారు ఎలక్షన్ కమిషన్కి డైరెక్షన్ ఇవ్వచ్చు. ఇబ్బంది ఏముంది అందులో? ఇబ్బంది లేదు. ఆయన ప్రభుత్వం, ఆయనే అధికారంలో ఉన్నారు. చాలా కాన్ఫిడెంట్గా ఆయన చెప్తున్నారు, మూడోసారి నేనే అధికారంలోకి వస్తానని చెప్తున్నానని. నెక్స్ట్ నేను చేసే ప్రక్రియలన్నీ ఇప్పుడు కొత్త అంశం వచ్చింది, ఇవన్నీ భగవంతుడు చేయిస్తుంది తప్ప నేను చేస్తుంది కాదు. నేను ఏది చేసినా భగవంతుడు నాతో చేయిస్తున్నాడు అని చెప్పారు. మరి భగవంతుడు నిజంగా ఉన్నారు అనుకుంటే మరి modi గారు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి ఆ డైరెక్షన్ ఇవ్వచ్చు, మా ప్రజలు కోరుకున్నట్టు ప్రజాస్వామ్యయుతంగా ఈ ఎన్నికలు నిర్వహించాలి, అందులో కీలకమైన 17C ఫారంని బహిర్గతం చేస్తున్నాం, ఇదిగో ఇది నా నిజాయితీ, ఇది నేను ప్రజలకి ప్రజాస్వామ్యం మీద నాకున్న గౌరవం, రాజ్యాంగం మీద ఉన్న నా గౌరవం అని చెప్పమనండి modi గారిని. అవకాశం ఉంది ఇప్పటికీ.